Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నాం. అండ్ ఇంకా పోతే ఇవాళ వీడియో అయితే ఇంకా ఊరు నుంచి అయితే అమ్మ వచ్చిందన్నమాట. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ అమ్మ ఎందుకు వచ్చిందనేది ఈ వీడియో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి.
कशा नाही फर्स्ट ऊ कर.
ती దగ్గర అప్పుడు
हा हा काय काय
టీ దగ్గర పోతే అమ్మ చూసుకుంటుంది.
आ అవునా?
అండ్ విన్నారు కదండి ధీరజ్ ఏమన్నాడో మా భాషలో. సో మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నాను. సో నేను ఇంకా ఈసారి అసలు నిజంగా లాస్ట్ ఇయర్ అంత కాకపోయినా కానీ ఈసారి అసలు నిజంగా తీజ్ దగ్గర ఎక్కువ ఎంజాయ్మెంటే అసలు చేయనే లేదు. ఎందుకో టైం కుదరలేదు అండ్ ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అనిపించలేదు అనమాట వెళ్ళాలని. ఎవ్రీ ఇయర్ కూడా నా తీజ్ ఫెస్టివల్ చూస్తూ ఉంటారు కదా, కామారెడ్డిలో అయితే తీజ్ ఉందని చెప్పేసి షార్ట్ వీడియోలో ఒకసారి అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియో కూడా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదా. సో మొత్తానికైతే ఇంకా తీజ్ ఉందన్నమాట సండే రోజు ఫైనల్. సో అందుకని ఇంకా లక్కీని చూసుకోవడానికి ఎవరో ఒకరు కావాలి కదా. ఇంకా లక్కీని తీసుకెళ్ళాలంటే అంత క్రౌడ్లో లక్కీని అంతగా ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను తీసుకుపోవడం నాకు ఇష్టం ఉండదు. ఇంకెందుకు one two hours full crowd ఉంటుంది, ఆ హడావిడిలో ఈ పాపని తీసుకెళ్ళడం నిజంగా చాలా కష్టం. అందుకే నేను ఇంకా లక్కీని తీసుకుపోను. పైగా డీజే ఉంటుంది, ఆ సౌండ్, ఆ ఇరిటేషను, ఇదంతా ఫుల్గా డిస్టర్బెన్స్ ఉంటుంది అన్నమాట. లక్కీకి అలా అంటే ఎక్కువ కొంచెం పడదు, ఎందుకంటే హైపర్ అయిపోతారు కదా అని చెప్పేసి నేను లక్కీని తీసుకెళ్ళట్లేదు. సో ఎవ్రీ ఎప్పుడూ తీసుకెళ్ళలేదు, ఇప్పుడు కొత్త కాదన్నమాట. ఇంకా అందుకే లక్కీని చూసుకోవడం నేను ఇంకా నేను కానీ మా వారు కానీ ధీరజ్ మేము ముగ్గురం వెళ్తాం కదా. ఇంకా లక్కీని ఎవరు చూసుకుంటారంటే ఇంకా అమ్మ వచ్చిందన్నమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇట్లా లాస్ట్ ఫైనల్ డే ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని పిలుచుకుంటాను నేనైతే లక్కీ దగ్గర ఒక్కొక్కరికి. అందుకే ఈరోజైతే అమ్మ వచ్చింది, మీరందరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే నేనైతే రెడీ అయిపోయాను. సో లాస్ట్ చూపించాను కదా ఆ శారీ అన్నమాట. అంటే అమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు తీసుకొచ్చిన చూసారా, ఆ శారీ కట్టుకున్నాను. సో మొత్తానికైతే నేనైతే రెడీ అయిపోయాను. నేను ధీరజ్ ఇంకా మా వారు కూడా వస్తారనుకున్నాను కానీ ఇంకా ఫైనల్గా అయితే మా వారు రాలేదన్నమాట. సో వస్తా అని చెప్పేసి తనకు పాపం ఏదో పని ఉంటే తను కూడా రాలేదు. ఈసారి చెప్పాలంటే తీజ్ దగ్గర మా వారు కూడా ఒక్కరోజు కూడా రాలేదు. ఇంకా సండేతో ఫైనల్ అయిపోతుంది. బట్ ఈసారి అస్సలు నిజంగా తీజ్ లాగానే అనిపించలేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ ఇంకా అంతగా ఎంజాయ్మెంట్ అసలు అనిపించలేదు. లాస్ట్ ఇయర్ అటో ఇటో కొంచెంగా బెటర్ ఉండింది కానీ ఈ ఇయర్ అసలు అలా అనిపించలేదు, ఎందుకో తెలియదు. నేను కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకోలేదు చెప్పాను కదా. అండ్ ఇది వచ్చేసి మా భాషలో గన్గోర్ అంటాం మేము. గన్గోర్ అంటే ఇంకా ఫైనల్ డే కంటే ముందు రోజు. సో ఇలాగా గౌరీ గౌర చేసి ఇంకా మొత్తానికి ఇవన్నీ ఉంటాయన్నమాట. సో పూజ అయితే దప్కార్ అంటారు, నైవేద్యంగా అమ్మవారికి నైవేద్యం ఇస్తారు. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ అన్నమాట, సబ్స్క్రైబర్ ఫ్రెండ్స్ చాలామందికి ఇంకా చాలామంది సబ్స్క్రైబర్, అక్క నేను నీ సబ్స్క్రైబర్ అని చెప్పేసి చాలామంది అంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. యాజ్ ఏ సబ్స్క్రైబర్కి ఇంకా యూట్యూబర్కి ఏముంటుంది చెప్పండి, నేనే సబ్స్క్రైబర్ అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలాగనమాట. ఫైనల్గా అయితే ఇదిగో మా తీజ్ చూసారా, మంచిగా పెరిగింది, బాగా పెరిగింది, మరీ ఓవర్గా పెరగకుండా పర్వాలేదు బాగా పెరిగింది ఈసారి అయితే. ఇంకా లాస్ట్ డే అయితే ఫుల్ ధూమ్ధామ్ డ్యాన్సులు అన్నీ ఉంటాయి. మెయిన్ తీజ్ గురించి చాలామందికి తెలుసు. తీజ్ అంటే పెళ్లి కాని ఆడపిల్లలు చేసుకునే పండగ తీజ్ పండగ.
మంచి హస్బెండ్స్ రావాలి, ఇంకా అంతా అందరు బావుండాలి అని చెప్పేసి చేసుకుంటారు. ఇప్పుడు కొత్తగా చేసుకునేది కాదు. ఇంకా పురాతన కాలం నుంచి ఆచార వ్యవహారాలు అట్లా పాటించుకుంటూ వచ్చిన ఆహ్, ఇవన్నీ అంటాం ఫెస్టివల్ బంజారా ఫెస్టివల్స్ అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. జస్ట్ తెలుసుకోవాలని చెప్పేసి. సో, ఫైనల్‌గా అయితే నేను ఇదిగో లోపలైతే చిన్నగా టెంపుల్ ఉంటుంది. అమ్మవారు సో, అయిన అమ్మవారు సేవలాల్ మహారాజు మేరమయాడి. సో, మేము మా బంజారా ఆరాధ్య దైవాలన్నమాట. అందరికీ తెలుసు. ఇంతకుముందు కూడా నేను పూజ అప్పుడు కూడా చిన్నగా అయితే టెంపుల్ లోపల కూడా షేర్ చేశాను. ఇంకా నేను అనుకున్నాను ఇంకా టెంపుల్‌లోకి వెళ్ళి దండం పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా నేను దండం పెట్టుకుంటూ ఉన్నాను. వచ్చిన నేను ఇది థర్డ్ డేనే. అసలు నేను నేను చెప్పాను కదా! థర్డ్ డేనే వి ఆహ్, ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ ఏంది టెన్ డేస్ ఉంటది ప్రోగ్రామ్ అంతా కూడా. అందులో నేను వెళ్ళింది ఓన్లీ త్రీ డేసే అన్నమాట. ఇంకా ఫైనల్‌గా సండే రోజైతే ఒకటుంటుంది. ఇంకా ఆ రోజైతే అంత తినుడు, ఇంకా చుట్టాలు తినడం, తాగడం ఇవన్నీ ఫార్మాలిటీస్ ఉంటాయన్నమాట. సో, అందుకని చెప్పేసి ఇదిగో మొత్తానికి ఇంకా సాటర్‌డే రోజు కాబట్టి ఈ నాన్ వెజ్ అవన్నీ ఏమి ఉండదు కాబట్టి నేనైతే ఫస్ట్ వెళ్ళి ఇంకా దండం పెట్టుకొని అమ్మవారిది అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నానన్నమాట. ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి. ఇంకా బయటైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ మొత్తం రచ్చ రంబోలా ఉంది. డ్యాన్స్ ఫుల్లుగా డ్యాన్సులు. కాకపోతే చెప్తున్నాను కదా! అసలు ఈ అన్ని ఇయర్స్ కంటే ఈ ఇయర్ కొంచెం అంతగా అయితే యాక్టివ్‌గా అయితే ఎవరు లేరు అంతగా. బట్ అంత ధూమ్‌ధామ్‌గా అంత యాక్టివ్‌నెస్ అయితే లేదన్నమాట. ఎవ్రీ ఇయర్ అయితే చాలా బాగా జరుగుతది. సో, మొత్తానికైతే డ్యాన్స్ చూడండి సింపుల్‌గా ఇలాగా ఏదో చేసినామంటే చేసినాం అన్నట్టే అందరూ కూడా. సో, ఇది మా డ్యాన్స్ కూడా కొంచెంగా అలా చూసేసి సాంగ్స్ పెట్టాలని నాకు కూడా ఉంది. కాకపోతే సాంగ్స్‌లో అంతా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. ఇంకా దానివల్ల నో యూజ్ అన్నమాట. నేను వీడియో అప్‌లోడ్ చేసినా ఏం యూజ్ ఉండదు. ఇంకందుకని చెప్పేసి కాపీరైట్ పడుతది కదా! అని చెప్పేసి నేను మ్యూజిక్ అయితే ఏం అప్లై చేయలేదు. జస్ట్ మా డ్యాన్స్‌లు ఎలా ఉన్నాయో ఒక్క లుక్ ఏసుకొని మొత్తం ఓవరాల్‌గా అయితే డ్యాన్స్ చూడండి. మీకెలా అనిపించింది కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి.
ఫైనల్‌గా అయితే చిన్నగా ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ అన్నమాట. ఎంతో గుంపులో గోవిందా నలుగురితో మనం కూడా మమ్మ అనుకుంటే డ్యాన్స్ అయిపోతదన్నమాట. ఇలాగా వీళ్ళంతా ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఇంకా నా క్లాస్‌మేట్స్ అన్నమాట. చిన్నగా అయితే ఫోటో ఇలాగా ఫోటో తీస్తున్నాము. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది మా తీజ్ ఫెస్టివల్స్? ఇంకా ముందు ముందైతే మంచి డ్యాన్స్ ప్రోగ్రాము, డ్యాన్స్ ఫార్మాలిటీస్ అన్నీ రాబోతున్నాయి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.